నేను మేల్కొన్నప్పుడు నీ
దర్శనము చేశాను.
నేను మేలుకొనినప్పుడు.
స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును.
చాలు. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన దేవా, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నత నామం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అల్పుడము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వాడిని. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా సిలువ చాటును మరుగుపరిచి మీరే మాతో స్పష్టంగా మాట్లాడండి. మీ వాక్యం ద్వారా మేము సరిచేయబడి నీ కొరకు బ్రతకడానికి కడవరి దినాల్లో ఉన్నాం, బహు భయంకరమైన దినాల్లో ఉన్నాం. అయా, మీకు ఇష్టమైన జీవితాన్ని కలిగి ఉండడానికి సహాయం చేయండి. యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. 17వ కీర్తన ప్రార్థన. దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. దావీదులో ఒక ప్రత్యేకమైన అలవాటు ఉంది. తను ప్రార్థన చేసేటప్పుడు దేవుని ముఖాన్ని చూడటం అలవాటు. అప్పుడు ముగిస్తాడు. 80వ కీర్తన ఆ ప్రాంతంలో చూస్తాం. నువ్వు ముఖం చాటు చేయటం ఎలా, నేను కలతపడతానంటే. మనకు ఆయన చూసినా చూడకపోయినా మన ప్రార్థన మనది మనం ముగించేస్తాం. కానివ్వండి, దావీదు ప్రార్థన ఎలా ఉంటుందంటే అలా. అందుకని ఒక ఆయన అంటాడు, ఎంత ప్రార్థన చేసామనేది కాదు, దేవుడు కనబడాలి. అదే క్వాంటిటీ కాదు, దాంట్లో క్వాలిటీ ఉండాలి అని. క్వాలిటీ ఉండాలి దాంట్లో, అంటే ప్రభు కనబడాలి, బరువుగా ఉండాలి ప్రార్థన. అందరూ చేసినట్టు కాదు. అందుకనే దావీదు ప్రార్థనా పరుడని గుర్తించింది బైబిల్. ఆది కాండం నుండి ప్రకటన వరకు ఎవరయ్యా ప్రార్థనా వీరులంటే దావీదు. అంత చక్కని ప్రార్థన. అందుకని ఈ కీర్తన పేరు ప్రార్థనా కీర్తన అని రాశారు. గమనించినట్లయితే ఇక్కడ అంటున్నాడు, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనం చేస్తాను. నేనైతే అంటే తను తాను చెప్తున్నాడు, నేనైతే అని, నేనైతే. బైబిల్లో ఇలా పదాలు చూసుకుంటే చాలా ఉన్నాయి. అపోస్తలుల కార్యం 12వ అధ్యాయం 5వ వచనం ఇంచుమించు సంఘమైతే ప్రార్థన చేస్తుంటున్నాను అని ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. అయితే మనం ఈ రోజున ఈ 11వ మాసంలో మనం ఏం చేస్తున్నాం? దావీదు ఏమంటున్నాడు? నీతి గలవాడనై నీ ముఖ దర్శనం చూస్తున్నాను. ఇది నాన్న చాలామంది సెల్కు అంకితం అయిపోయారు. మాసిలామణి గారు ఆ ప్రాంతంలో ఆ సేవకులు ఎప్పుడు బైబిల్ పఠనం చేసేవాడు. ఉదయకాలం లేచి లేకి బైబిల్ చదివేవాడు. ఆ బైబిల్ చదువుతూ వాళ్ళని వాళ్ళు సరి చేసుకునేవాడు. ఆరోగ్యమూర్తి గారు కానివ్వండి, ఆ పాత నిబంధన ఆ గ్రంథాలు చదివేవాడు, నూతన నిబంధన గ్రంథాలు పత్రికలు చదివేవాడు. ఇప్పుడు ఎవరు నిద్రలేవగానే కళ్ళజోడు చూసుకోవడం,
Cell phone.
యూట్యూబ్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ యూట్యూబ్లో ఉన్న ఇష్టమైన గ్రూపులో పెడుతున్నారు. ఇక ఏదన్నా కానివ్వండి, హద్దు దాటి మాట్లాడడానికి కాదు. యేసన్న గారు ఆ రోజుల్లో యూట్యూబ్ లేదు, మీడియా లేదు, ఆ రోజులు ఏదో మాట్లాడాడని చిలకలూరుపేట ఆయన మాట్లాడితే పెద్ద గొడవ అయిందా లేదా చూడండి. ఏదో మళ్ళీ ఈ మధ్యలో నడుస్తుంది, జాన్ వెస్లీ గారు మరియమ్మనే అన్నారు, ఏదో మాట్లాడారు.
ఏదో మాట్లాడాడు.
ఈ క్రైస్తవులు క్రైస్తవులు పోట్లాడుకుంటున్నారు కదా.
నవ్వాడు.
కానీ దావీదు ఒకళ్ళ జోలికి వెళ్ళలేదు. నేనైతే మటు నేను ప్రార్థన చేస్తాను. ఆమేన్.
ఆమేన్.
నేనైతే దేవుని ముఖ దర్శనాన్ని చూస్తున్నాను. కంపేరింగ్ చేస్తున్నాడు. ఏం చూసినట్లయితే 10వ వచనంలో చూడండి, 17వ కీర్తన 10వ వచనంలో చూస్తే వారు
వారు తమ హృదయమును కఠినపరుచుకుని ఉన్నారు.
వారు ఏమంటే నేను అన్నాడైనా కంపేర్ అంటే ఎదుటి వాళ్ళ గురించి చెప్తున్నారు. వారు హృదయాన్ని కఠినపరుచుకున్నారు.
కఠినపరుచుకుని ఉన్నారు. వారి నోరు గర్వముగా మాట్లాడును,
గర్వముగా మాట్లాడును.
మా అడుగు జాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్మను చుట్టుకొని ఉన్నారు.
గుర్తుపట్టి చూసారా, వారు అలా ఉన్నారు, లోకం అలా ఉంది.
మమ్మ నేల కూల్చుటకు,
మైకు ఎక్కువ పెడితే సువార్త ప్రకటిస్తే ఆయన స్వేచ్ఛగా మాట్లాడాలంటే ఏమి వారు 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 మూడు ఉన్నాయి. వారు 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 ఏమండి 10, 11, 12 చదవండి మాటను చూస్తే నేల కూల్చుటకు గురి చూచుతున్నారు.
మమ్మను నేల కూల్చుటకు గురి చూచుచున్నారు. వారు చీల్చుటకు
అతురపడి
ఆతురపడు సింహం వలెను, చాటైన స్థలంలో పొంచి కొదమ సింహం వలనే ఉన్నారు. యెహోవా లెమ్ము వారిని.
చాలు. వారు ఇలా ఉన్నారు. మన పరిచర్య మనం చేస్తున్నాము. చుట్టూ ఎలా ఉన్నారు? చాటైన స్థలంలో పొంచి ఉన్నారు, అనగదొక్కాలని ఉన్నారు, గర్వంగా ఉన్నారు, కఠినమైన మనసుతో ఉన్నారు. ఎలా ఉన్నా కూడా అయినా ప్రార్థన మాత్రమే చేస్తారు. ఈ దినాల్లో పరిచయం చేయడం చాలా కష్టం అండి, చాలా ఇబ్బంది. మీకు చెప్పనవసరం లేదు ఎంత కఠినంగా ఉన్నాయంటే రోజులు అలా. ప్రాముఖ్యంగా అన్యుల ప్రాంతంలో సేవ చేయడం చాలా ఇబ్బంది కదా. దావీదు ఒక మంచి మాదిరి మనకు ప్రార్థన చేయడం. మనం కూడా ఈ విధంగా నెలకు ఒక మారు మనమందరం కలిసి ప్రార్థన చేయడం. ఈ ప్రార్థనలో నన్ను క్షమించండి, దీనికి ఒకటే ద్వారం ఉంది. ఈ అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తే మంచిది కదా. అందరూ నా వంతు అయిపోగానే నేను కళ్ళు తెరవడం.
నా వంతు అయిపోగానే నేను కళ్ళు తెరిచి చూడటం అంటే విడుదల. మేము భాస్కరం గారి దగ్గర రక్షణ పొందాం. 16 ఏళ్ళు పనిచేసి అక్కడ సువార్థికునిగా. అయితే ఎవరికి వాళ్ళు సేవకులు అయిపోయారు. నేను ఇదే టాపిక్ తీసుకొచ్చాను కలిసినప్పుడల్లా, అన్న ఇట్లా మేము కలుసుకున్నాం 12 మంది అన్నప్పుడు ఎవరు పట్టించుకోవాలి. తర్వాత అమ్మగారు మనవడిని ఇట్లా కదిలించినప్పుడు అందులో మంచి ఆలోచన నాకు ఎప్పుడు ఇచ్చి ఉన్నాను. ఎన్నో దినాల ప్రార్థన చేసినప్పుడు మొన్న మేమందరం గ్యాదర్ అయ్యాం. 24 అయ్యారు, ఎవరు కన్నులు తెరవలేదండి. అంత బలంగా ప్రార్థన జరిగింది. అయితే కార్యారంభం కంటే కార్యాంతం మేలు. రాను రాను ఏం జరుగుతుందో తెలియదు, కానీ ప్రార్థన అలా జరిగింది. మనం కూడా మొట్టమొదటిలో ప్రార్థన చేసినప్పుడు ఎజ్రా గారికి సేవ దేవుడిచ్చాడు. మరి ప్రభు కుమార్ గారి ఆ కుటుంబంలో గర్భఫలం లేదని ఎంతో బాధపడి గర్భఫలం ఇచ్చాడు. వివిధ కోణాల్లో దేవుడు అన్నగారు కుమార్తె విషయంలో అద్భుతాలు చేశాడు. ఏది అద్భుతాలు? నీకు నువ్వు దేవునికి అప్పగించుకొని ఆయన ముఖ దర్శనం చూడటం, విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేయటం. అందుకని దావీదు తను ప్రశ్నించుకుంటాడు, దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదంటాడు. ఇంకో చోట అంటాడు, ప్రార్థన ఆలకించువాడా అంటాడు. ప్రార్థనా జీవితం కాదు. నేనైతే వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి తెలియదు, నేనైతే ప్రార్థన చేస్తాను, ఆయన ముఖ దర్శనం చూస్తున్నాను, దాని ద్వారా నేను తృప్తి చెందుతున్నాను అని. ఇంచుమించు వయసు పైబడిపోయింది, ముసలి వాళ్ళు చాలా మంది. ఏమండి, మిగిలిన దినాల్లోనైనా 92వ కీర్తన, దేవుడు యథార్థవంతుడని ఆయన ప్రసిద్ధి చేయుట కొరకు వారు ముసలితనమందు సారము కలిగి ఉంటారు, పచ్చగా ఉంటారు. దావీదు కూడా అయ్యా నేను ముసలివాడిని నెట్టొద్దు, నన్ను విడిచిపెట్టొద్దు, రాబో తరం కొరకు నేను నీ ప్రభావమును నీ బలమును ప్రకటన చేయాలి. రాను రాను మనకు బలం తగ్గిపోతుంది. ఒకసారి దావీదు ఆ తరగతిలోకి వెళితే ఆయన ముఖ దర్శనం వచ్చేవాడు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయడం. సంఘపరంగా ఎన్ని అవసరాలు ఉన్నాయి మనకు, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి మనకు, ఎన్ని ప్రతికూలతలు ఉన్నాయి మనకు, ఆలోచించు. మీకు తెలుసు కదా, సుప్రీంకోర్టులో చొప్పు విసిరేయడం, సనాతన ధర్మం అని వ్యతిరేకతలు, ఎంత వ్యతిరేకతలు వస్తున్నాయి క్రైస్తవుల మీద.
మన నిన్న ఒక అమ్మాయి, అమీనా అనే అమ్మాయి, ఆ జేమీమా, ఏమైంది?
జెమిమా.
ఆ పేరు ఎందుకు ఎత్తావు అనే కదా. ఎంత వ్యతిరేకతలు వస్తాయి. దైవ సేవకులుగా మనం ఏం చేస్తున్నామంటే 15వ కీర్తన 15వ అధ్యాయం ముగింపు వచనంలో ఏ విధంగా ఆయన ముఖ దర్శనం చూస్తున్నాడు, ఆ విధంగా ప్రార్థన చేసే జీవితం. భూలోకం తలకిందులు చేయవారు ఇక్కడ ఉన్నారా? మిశ్రమమైన జీవితం, కల్తీ జీవితం, సేవకుల్ని బురద జల్లుతున్నారు. చూద్దాం, ఈ కొన్ని మాటలు చెప్పిన త్వరగా ముగిస్తా. చూడండి, యోహాను సువార్త 2వ అధ్యాయంలో చూస్తాం. అక్కడ పెళ్లి జరుగుతుంటుంది. ఆ పెళ్లి జరుగుతుంటే ఆ ద్రాక్షారసం విషయంలో 10వ వచనం.
ప్రతివాడును మొదట మంచి ద్రాక్ష రసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయును. నీవైతే ఇది వరకు నీవైతే
నీవైతే, ఇది కావాలి, నీవైతే, ఇక్కడ కూడా ఏకవచనం, మంచి సాక్ష్యం. అందరు ఇలాగ చేస్తారయ్యా, కల్తీలు ఉంటాయి అని నీవైతే,
మంచి ద్రాక్షారసం ఉంచుకుని ఉన్నావని అతనితో చెప్పెను.
చూసారా, నీవైతే. మిశ్రమ జీవితం క్రైస్తవులలో ఉండకూడదు. పైన లోపల వేరువేరుగా ఉండడం కాదు. కానీ నేను సాక్ష్యం ఇస్తున్నాను, ఫలానా చోట ఫలానా చోట ఇలా జరుగుతుంది. నీవైతే చాలాసార్లు సాంబారులు అయిపోయినాక ఏం చేస్తాం? వేడి నీళ్ళు కలుపుతాం కదా. పెరుగు చట్నీ అయిపోతుంది, అప్పుడు ఏం చేస్తాం? మనకు ఎంత. అయితే అక్కడ అంటున్నాడు, నీవైతే శ్రేష్టమైనవి. అయిపోయేటప్పుడల్లా కల్తీలేస్తుంటారు, జబ్బురసం పోస్తారు. కానీ నీవైతే
మంచిది,
నీవైతే మంచి ద్రాక్షరసం. నిజమే కదా. మనం ఒక కుటుంబానికి వెళ్ళినప్పుడు ఆ కుటుంబం సంతోషిస్తుంది, మనం చేర్చుకుంటారు. ఎందుకని? దీవెనకరం అన్నాడు కదా. ఒక గిన్నె చల్లనిస్తే చెప్పరా,
పరలోకానికి
ఎంత ఆశీర్వాదం. కల్తీలు లేకుండా జీవించడం. ఇప్పుడు క్రైస్తవుని లేకుంటే గమనించండి, సేవకుల మీద బురద జల్లడం ఎక్కువైపోయింది. ఎవరో కొంతమందిని బట్టి అందరినీ ఆ బురదతో నింపుతున్నారు.
నువ్వు ఒక మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. నీవైతే, దావీదు అన్నాడు, నేనైతే అన్నాడు. ఇప్పుడు ఆ సంఘము ద్వారా లేకుంటే నువ్వు పనిచేసే ఆ ఇతరుల అన్యుల మధ్య నీవైతే, నువ్వు రావడం వల్ల మంచి ఇల్లు కట్టబడ్డాయి, మంచి రోడ్లు వేస్తున్నారు. నేను వచ్చినప్పుడు ఒక రకంగా ఉంది, మందిరం ఓపెనింగ్ అప్పుడు వచ్చాము వెళ్ళిపోయాం, కానీ అప్పుడు ఇప్పుడు మారింది. ఇది మందిరమా అనుకున్నాం, అంత తలుపులు వేసింది, లోపల వేసింది. Praise Lord.
హల్లెలూయా.
మార్పు వస్తుంది. ఈ రోజున ప్రభు దగ్గర మన సాక్ష్యం నీవైతే, ఈరోజు నిన్ను గురించి మంచి సాక్ష్యం చెప్పాలి. నీవైతే మంచి ద్రాక్షారసం పోస్తావు. సమయం అయిపోతుంది కదా. అయితే నెహెమ్యా గ్రంథం చూద్దాం, 5వ అధ్యాయం, 5వ అధ్యాయము 15వ వచనం చూద్దాం. నెహెమ్యా గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనం.
అయితే నాకు ముందుగా నుండిన అధికారులు
అయితే నాకు ముందుగా ఉండిన అధికారులు
జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షారసమును 40 తులముల వెండిని తీసుకుని వచ్చిరి. వారి పనివారు సహా జనుల మీద భారము మోపుచూ వచ్చిరి.
వారి పని వారు
అయితే దేవుని భయము చేత
దేవుని భయము చేత
నేను ఇలాగున చేయలేదు.
నేను ఇలాగూ చేయలేదు.
అలాగున చేయలేదు.
చూసారా? దేవుని భయము చేత, దేవుని భయము చేత.
నేను అలాగున చేయలేదు.
చూసారా? నెహెమ్యా చెబుతున్నాడు. అంతకుముందు ఉన్నవాళ్ళు అన్నిట్లో తీసుకున్నారు, అన్నీ తస్కరించారు. ఏమంటే నాకు ఇది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, ఇలా చేయాలి, భారం వేశారు, బరువులు మోపారు. నెహెమ్యా అలా కాదు. నెహెమ్యా అంటున్నాడు, దేవుని భయము చేత నేను అలాగూ చేయను.
చేయలేదు.
ఎవరు వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు అని కాదు. మనం నేర్చుకునే అలవాటు ఎక్కువ, నేర్చుకునే అలవాటు ఎక్కువ. రైల్వే స్టేషన్లో పనిచేసినప్పుడు అక్కడ ఉన్న బ్రాహ్మిన్స్ 70% ఉంటారు, మిగిలిన వాళ్ళు 30%. అయితే ఆ పురోహితులు లేకుంటే ఆ శాస్త్రం చెప్పుకునేటప్పుడు ఏంటంటారు, ఒకసారి వేదాలు నేర్పడానికి ఒక ఆయన ఆ వేద గురువు గారు చెప్తున్నాడు. చెప్తుంటే పిల్లి వచ్చి పొద్దు గెంతులేస్తుంది.
పిల్లి గెంతులు వేస్తుంటే ఆయన అన్నాడు, ఒరే కట్టేయరా అన్నాడు. కట్టేసినాక ఆ వేదాలన్నీ నేర్పాడు. కొంతకాలానికి ఆ గురువుగారు చనిపోయాడు, పిల్లి కూడా చనిపోయాడు. ఉన్న అగ్రగణ్యుడు అంటే సీనియర్ శిష్యుడు గురువు అయ్యాడు. ఆయన నిలబడి చెప్పడానికి పాఠం రావట్లేదంట. ఆయన ఏం నేర్చుకున్నాడంటే మొదట గురువు ఏం చేశాడు? పిల్లిని కట్టాడు. పిల్లి ఒకటి దాన్ని కట్టేయండి, అప్పుడు పాఠం వస్తుంది. ఎవరు చూసి నేర్చుకున్నాడు? మన వ్యక్తిగతంగా. వ్యక్తిగతంగా మనం ఎవరు చూసి వాళ్ళ చూసి నేర్చుకుంటాం. మాకు బాగా పరిచయమైన ఆయన ఒక ఆయన పోడియం కొన్నాడు. అది చేపించడానికి ఒక 25,000 అయింది. నాతో పాటు పని ఆ స్నేహితుడు అబ్రహం గారు అని ఆయన అన్నాడు, అన్న నేను కూడా అదే చేయాలంటున్నాడు. ఏదంట ఒకరిని చూసి నేర్చుకోవాలి, కానీ మొదటి వ్యక్తిని చూసి నేర్చుకోలేదు నెహెమ్యా. మొదటి వ్యక్తిలాగా జీవించలేదు నెహెమ్యా. దేవుని భయం చేత నేను అలాగా చేయలేదు. దేవునిలో దేవుని భయము నెహెమ్యా గ్రంథములోనే ఉంటది కదా. అతడు నమ్మకమైన మనస్సు గలవాడు. నమ్మకమైన జీవితం కావాలి. ముద్దు పెట్టిన దేవుడు మేత పెట్టడా? కావాల్సినంత ఇస్తాడు మరి. ఏమండి, నేను లాభాన్ని గారు అట్లా వేరు, కావాల్సినంత ఇస్తున్నాడు. ఏమండి ఆలోచించండి, కరువు దినాల్లో ఆ ఏలియా ఫస్ట్ ఎప్పుడైనా ఉన్నాడా చెప్పండి? సింహపు పిల్లలు లేమి గలవై ఉంటాయి, కానీ దేవుని పిల్లలకి ఏ కొదువ ఉండదు. ఈ రోజున నమ్మకత్వం అనేది కావాలి. నీవైతే అన్నాడు. ఇప్పుడు ఈయన కూడా అన్నాడు, నేను అలాగూ చేయలేదు అన్నాడు. ఇంకో పాఠం చూద్దాం, ఇది చాలా కఠినంగా ఉంటుంది. రోమాపత్రిక చూద్దాం, 15వ అధ్యాయం. రోమాపత్రిక 15వ అధ్యాయము 20వ వచనం అనుకుంటా.
నేనైతే మరి ఒకని పునాది మీద కట్టకుండు నిమిత్తము,
నేనైతే, పౌలు గారు కూడా అంటున్నాడు, నేనైతే మరి ఒక పునాది మీద కట్టను అంటున్నాడు.
మరి ఒకని
చాలు, నేనైతే మరి ఒక పునాది మీద కట్టను అంటున్నాడు. ఈ రోజున ఎక్కువైపోయింది. కష్టపడి ఒక ఆయన పని చేసి పరిచర్య ప్రారంభిస్తే ఇంకొక ఆయన ఎవరినో ఒకరిని పంపుతాడు. వచ్చి ఆడ పని ఏంటంటే, మా స్థానికులు ఇక్కడికి వచ్చారు, మేము ఇక్కడ ప్రార్థన చేయడానికి వచ్చామంట. పోటీతత్వం ఏర్పడింది. ఆ రోజుల్లోనే పునాది గురించి చెబుతున్నాడు పౌలు. నేనైతే మరొకరు వేసిన పునాది మీద నేను వేయను.
దర్శనం ఉండాలి, పిలుపు ఉండాలి. ఏ ప్రాంతం అది? నాకు 3 సంఘాలు ఇస్తామన్నారు శ్యాంబాబు అనే బాప్టిస్ట్ పాస్టర్ గారు. ఏమండి, తిమ్మాపురం, కొండపల్లి. నేను పిలుపు లేదు, నేను రాను. తీసుకెళ్ళి అడవిలో వేసాడు. ఏమండి, మూర్ఖుల మధ్య సేవ అప్పగించాడు. అదే సంతోషంగా చేస్తాను, అదే నేను ఆనందిస్తుంటాను. ఒక్కోసారి భోజనాలు జరిగినప్పుడు ఇస్త్రాకులు తీయడానికి కూడా ఎవరు ఇష్టపడరు, నేనే తీసుకెళ్ళి పడేస్తాను. చెప్తున్నాను నేను, ఒక పద్ధతి తెలియదు. నన్ను దేవుడు ఎక్కడ పంపాడో అక్కడే చేస్తున్నాను. ఎన్ని పరిచర్యలు. ప్రభకృష్ణ కుమార్ గారు 4 నెలలు ఆయన బాగోలేకపోతే నేను నడిపాను. అట్టని ఆ పునాది మీద నేను వేయలేదు. భాస్కర్ గారి సంఘంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి, అట్టనే మీరు ఇక్కడ కూడా అంటున్నాడు, నేనైతే మరొక పునాది మీద ఇబ్బందిగా ఉందేమో. దేవుడు మీకు ఇచ్చిన ప్రాంతానికి వెళ్ళి సేవ చేయాలి. దేవుడు చూపించిన ప్రాంతానికి వెళ్ళి పరిచయం చేస్తే దేవుడు అబ్రహాము చెప్పినట్టుగా ఆ స్థలమంతటిని ఇస్తాడు. పిలవకుండానే వెళ్ళి మనం ప్రార్థన చేస్తాం. నన్ను అడుగుము,
జనములను శ్వాసంగా
బలి చెప్పారు అక్కడ. ఇట్లా అంటారు, నేను నన్ను అడుగు జనములను స్వాస్థ్యంగా. ఏది వేరొక పునాది దగ్గరికి వెళ్ళా, దేవుడు చూపించిన ప్రాంతం.
భూమిని
పౌలు అదే చెబుతున్నాడు ఈ రోజున. కడవరి దినాలు ఇలా జరుగుతుంది. ఒక ఆయన వల వేశాడు. వల వేసిన తర్వాత సంజన చేశాడు, అంటే సైగ చేశాడు, సహాయం చేయడు. ఆ చేపలన్నీ వాళ్ళ వాళ్ళ వల్ల వేసుకోలేదు. ఎవరైతే లాగమన్నారో వారి వల్లనే వేశారు. Praise Lord. ఈ రోజున మనము ఎలా ఉండాలంటే, నేనైతే ఒకరి పునాది మీద నేను కట్టడం లేదు. దేవుడు ఏ స్థలాన్ని చూపించాడో, ఏ ప్రాంతాన్ని చూపించాడో ఆ స్థలంలో నీ పరిచర్య చేయాలి. ఇప్పుడు నేను రాసుకున్నదేం కాదు, రోమాపత్రికలో చెప్పిన మాట. అందుకనే నేనైతే దేవుని ముఖదర్శనము చేశాను. ఎంత చక్కని మాట చూడండి. వారు అలా ఉన్నారు, ఇలా ఉన్నారు. దావీదు మంచి ప్రేరణ కలిగిన వాడు. 27వ కీర్తనలో కూడా యుద్ధము చెలరేగినను దేవుని సన్నిధిలో ఒక వరం అడిగాడు. ఎంత మంచి భక్తులు తెలుసా. మనకు ఆ మైండే ఉంటుంది, వాళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారని ప్రార్థనలో ఎదగలేము, ఆత్మీయంగా కృంగిపోతుంటాం. ఎప్పుడు అదే విచార వదనంతో. దావీదు అలా కాదు, దేవుని దర్శనాన్ని చూస్తాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. అందుకనే తను విమర్శ చేసుకుంటున్నాడు. చూడండి దయచేసి, 17వ అధ్యాయంలోనే కనబడుతుంది. నా ప్రార్థన చూడండి, చూద్దాం. ఆ మొదటి వచనంలోనే నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి.
అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు.
ఎంత విమర్శ చేసుకుంటున్నాడు.
కపటమైన పెదవులు కూడా ఉంటాయా? ఆ? కపటమైన పెదవులు కూడా ఉంటాయా? మనసులో చాలా ఉంచుకొని ఆ ప్రార్థనలోనే ఎత్తిపడతారు. ఏసైని దూరంగా చేసి ఏమన్నా పొగుడుతుంటారు. అబ్బా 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 అబ్బా, ఎంత పొగుడుతారో. ఏసైకి స్థానమే ఉండదు కానీ ఆయన మటుకు పొగుడుతారు. పైన హలో అంటారు, లోపల అంత దిల్ చలో అంటారు. ఇలా అంటున్నాడు, నా ప్రార్థన చెవియొగ్గుము, అది కపటమైన పెదవు నుండి కాదు అన్నాడు.
కాదు.
తర్వాత నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక. ఎంత మంచి మాట చూడండి. ఏ దినము కా దినము శుద్ధీకరణ కూడిక, ఏ దినము కా దినము శుద్ధి చేసుకుంటున్నాడు. లేకపోతే ఇంకో మాట అంటున్నాడు చూడండి, ఆ మాట కింద వచ్చినాం.
నీ కనుదృష్టి న్యాయముగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి,
రాత్రి వేళ నీవు దర్శించిన హృదయమును పరిశీలించు.
పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి.
ఈ సంఘాన్ని కాదు మనం శుద్ధి చేయాల్సిందే, ముందు మన దగ్గర నుంచి ప్రారంభం. రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి హృదయాన్ని పరిశీలించావు, హృదయాన్ని పరిశీలించావు. హిందువులు ఎక్కువగా ఊడ్చినప్పుడు పక్కన వాళ్ళని నెడతారు. మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, పక్కన వాళ్ళు ఎత్తాన పోవాలని. ముస్లిమ్స్ ఎవరు లేరుగా, ముస్లిమ్స్ ఏం చేస్తారంటే లోపల లోపలే ఉంచుకుంటారు. వాళ్ళ ఇంట్లో పని ఉంది, వాళ్ళకి బతకం ఎక్కువ, అక్కడ కుప్ప పెట్టుంటారు లోపల లోపల, ఊడ్చిందల్లా లోపల ఉంచుకుంటారు. క్రైస్తవులు అందుకని ఒక ఆయన అన్నాడు, బాహర్సే ఖరాబ్ అన్నాడు. ఈ ముస్లింలు అందరిసే ఖరాబ్ అన్నాడు. క్రైస్తవులు ఏమన్నారంటే దిల్సే ఖరాబ్ అన్నాడు. హృదయం అంతా ఇన్షర్ట్ వేస్తాం, సఫారీ వేస్తాం, ఇదేదో సంకల్ప అదే వేస్తాం.
పాడైపోయి కోటి కోటి
వాక్యం రాపని ఇది మట్టుకు ఉండాలి. ఈ ఇతడు దావీదు అంటున్నాడు, రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించావు. కాబట్టి మనం ఎలా ఉన్నాం, ఎలా సాక్ష్యం ఉంది, ఎలా పరిచయం చేస్తున్నాం, మన సేవ మనం చేస్తున్నామా, ఇతరుల పునాదులు కదిలిస్తున్నామా ఆలోచించాలి. ఆ విధంగా దావీదు వలె మనం కొనసాగుతాం. అటు కృపాభాగ్యం మన అందరికీ అనుగ్రహించి దీవించును గాక.
ప్రార్థన చేసి
ప్రార్థన. దయగల దేవా, ప్రేమ గల తండ్రి, మీ పరిశుద్ధమైన